లో శికారు కెళ్ళే పాల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్ను ఏం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళదాం అనుకున్నావు నా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడ గనకుంటే సింగపూర్లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు లేదు ట్రైన్ ఇష్టం లేటు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చేయాల కుదురు వదులు ఆడతల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని ఎదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను ఉన్నాను కదా ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలుడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలున్నారు ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఒప్పుకోరు కానీ అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతాం డేషన్ నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పర్మిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాయ పట్వారి ఆకానీ నంది స్వీట్ నేమ్ సోవా సోవా ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతూ ఏంట్రా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ్ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేనుడువి సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడి వల్ల వద్ది అడక్కడ అల్లడించేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ అనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దైమా అండి ఎన్నళ్ళు కాలీ కలు పెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులో తోడు వచ్చింది అనుకోండి అంతే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్తా పెట్టండి ఏం మాట్లాడుతున్నా మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది ఏం చెప్తాను బుజ్జిపండి బయటికి ఒక యాప్ చెప్తుంది డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకినా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క గమని చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు లాఫ్ చూసారా దాన్ని నొక్కారండి దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేతా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కి చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చొక్క మీద ఒకనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటు స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ కదా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉన్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెంట్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైఫ్ స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి బొట్టు బయట లాగేడమే వచ్చేస్తాగి వచ్చాగే అలా కాదు గురు లాగుతాం వచ్చేస్తుంది అలా వచ్చి ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తదా బ్రేండ్ క్వశ్చన్ ఉండరా బాగా చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అనుకోలేదండి సాటిసింగ్ కాకపోతే కోసం పది మంది అమ్మాయి దాంట్లో మీకు నచ్చిన అమ్మని సెలెక్ట్ చేసుకోవడం దీని మే లీగో అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతా ఉండబోతుంది కదండి భద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే అంటే ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై ఏకైక ప్రాగ్రమ్ నేనే చెప్తా చెప్పేసరికి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా ఫాస్ట్గా ఫాస్ట్ గా పోతే పైకి పోతా బాబు కంగారు మీకు నేను తీసుకెళ్తాను ఏంటైతే బుకింగ్ క్లోజ్ అయిపోయిందా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగింది ఇల్లి రండి మామూలు కూడా ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి అండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సింది థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఏ ఎవరిని ఆ అడ్రస్ డ్రెస్ నాక నుంచే అది అలా చూస్తుంది అలా చూస్తున్నా అసలు కూడా బాబు ముందు పెద్ద తెలియమండి చూసారా ఒక రోడ్ అని పాస్తున్నాడా చాలు అండి ఎక్కువరే రాపు రా అని పంపని చూపిస్తున్నాను రేయ్ కొత్త వాళ్ళు ఉన్నారా ఓకేనా కొత్త సరి దిగిందంటూ రండి రండి త్వరగా చాలా ఎక్కువండి బాబు అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరేగా రండి చూడండి నాకే అమ్మాయి ఓకే వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రంగారు నచ్చకపోవడం పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అక్షరస్సులు చూపించాను చెంగు చెంగిమని చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లించోడల్ నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన సూపర్ స్మార్ట్ ఇష్యూ అంటే ఇదేనండి మాకు టాచర్ భద్రంగారు పడకండి నేను చెప్పేది కోసం నాకు కావాలి చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయిది ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్రినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా భట్ మూతిక్కునట్టు ఉంటుందండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పాడబట్టారు మా చదువు పాడపట్టాడు ఈ మల్టీస్తారా అందరిని మట్టీ మీ మంత మీద నేను తీసుకురాండి వదిలే మా ప్రపంచ వదిలేయ్ నీకు నీ కూడా దానివేనా తెలుగులే సరే అంట ఏంట్రా చూస్తున్నావు ఈ అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమో చూడలేదు ఇందని చెడు తిరిగే ఉంది నేను మారుతుందా రేయ్ ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ రే దాని చూడు అర్ధరాత్రి వస్తే స్టాప్ లో అది లపై కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రేయ్ వద్దురా ప్రాబ్లం నేను అవుతా ఉన్నాయి ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా అండి ఏం కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ మచ్వానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేసారని అది వీళ్లే రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానికి తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళేవి సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడం సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకటే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఆయన మన నాకు కూడా నా కానీ ఈ రోడ్ మొహం చూసి అతన్ని వదిలేండి సరే అయితే ఇది ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింట నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాలేదు

మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏ ఉండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి